ఇంకోండి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇంకోండి అరటికాయ బజ్జీ వేసుకుందాం. ఎలా వేసుకోవాలో చూపిస్తారండి. జల్లించుకున్నాను నేను ఆల్రెడీ. ఇంకోండి ఈ గరిటతో 3 గరిటెలు వేసాను. కొంచెం పసుపు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకుందాం. కారం వేసుకుందాం. ఇంకోటి తినే సోడా కొంచెమే. ఇంకోటి గుడ్డు ఒకటి వేసుకుందాం. ఇలా అన్నీ వేసేసుకొని మనం కలిపేసుకుందాం బజ్జీలకి, బజ్జీల పిండిని.
సినిమా పేరు భలే విచిత్రంగా ఉంటుందండి.
ఉండలు కట్టకుండా కలిపేసుకుందాం. చిటికెడు వాము వేసుకుందాం. ఇంకో ఇది ఇలా కలిపేసుకుంటే సరిపోయింది. ఇంకో చూసారా, ఇలా సన్నగా కోసేసుకుందాం ముక్కలు. చూసుకున్నారు కదా, మనం చేసిన ఇదిగోండి ఇది ఉంది కదా, ఏం లేదు, ఇలా ముంచుకొని ఇంకా నూనె మరుగుతుంది చూసారా, ఆ నూనెలో వేసేసుకోవడమే అంతే. చక్కగా మనకు వాటర్లో వచ్చినట్టుగా వచ్చేసాయి. వాటర్లో ఎలాగొస్తాయి అలాగ వచ్చేసేసారా. అంతే, మనం ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి వేసుకుందాం, బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. కొంచెం నిమ్మకాయ పిండుకుందాం. మనం హాస్టల్ స్టైల్లో రావాలి కదా, అందుకని కొంచెం నిమ్మకాయ ఇవ్వండి. ఇలా పెట్టుకుని ఇది చాట్ మసాలా. చాట్ మసాలా తెలుసుగా మీకు అందరికీ. ఇంకోండి ఇలా వేసుకొని ఇందులో తినండి, చాలా బాగుంటుంది. బజ్జీకి ఉల్లిపాయ టేస్ట్. చక్కగా నిమ్మకాయ చుట్టూరు పిండేసుకోండి. అలా ఇంటిల్లపాది చక్కగా కమ్మగా తినొచ్చు. ఇదిగోండి చాట్ మసాలా ఇలా వేసుకొని కమ్మగా తినొచ్చు.